స్వాగతం. ఈరోజు మనం james clear రాసిన atomic Habits, అంటే తెలుగులో అణు అలవాట్లు అనుకోవచ్చు, ఈ పుస్తకంలోని కొన్ని ముఖ్యమైన ఆలోచనల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మనలో చాలామందిమి కదా, కొత్త సంవత్సరం వస్తుందని గానీ లేదంటే ఏదో ఒక మూడొచ్చినప్పుడు రేపట్నుంచి జిమ్కెళ్ళాలి, ఈ నెల నుంచి డబ్బు ఆదా చెయ్యాలి అని గట్టిగా అనుకుంటాం. ఫోన్ వాడకం తగ్గించాలి అని కూడా. కానీ కొద్ది రోజులకే ఎందుకో అంతా నీరుగారిపోతుంది.
మ్మ్.
మళ్ళీ పాత కథే. అసలెందుకిలా జరుగుతుంది?
అవును, ఇది చాలా కామన్ ప్రాబ్లం.
ఈ పుస్తకం చెప్పే ప్రధాన విషయం ఇదే అనిపిస్తుంది. నిజమైన మార్పు, అంటే స్థిరంగా ఉండే మార్పు, పెద్ద పెద్ద ప్రయత్నాల వల్ల రాదు. అసలైన మార్పు ఎక్కడొస్తుందంటే ప్రతిరోజూ మనం చేసే చిన్న చిన్న, కొన్నిసార్లు అసలు గమనించనంత చిన్న అలవాట్ల ఆ సమ్మేళన ప్రభావం వల్ల వస్తుంది. కరెక్టేనా?
ఖచ్చితంగా. దాన్ని కాంపౌండింగ్ ఎఫెక్ట్ అంటారు. చాలామంది ఏంటంటే ఆ చివరి ఫలితం, ఆ లక్ష్యంపైనే దృష్టి పెడతారు. కానీ ఈ పుస్తకం ఏం చేస్తుందంటే అలవాట్ల వెనుకున్న సైన్స్, మన మెదడు వాటిని ఎలా నేర్చుకుంటుంది, ఆ అలవాట్లను మార్చడానికి అసలు ఏం పద్ధతులున్నాయి, వీటిని చాలా స్పష్టంగా వివరిస్తుంది. అంటే కేవలం ఏం చెయ్యాలి అని చెప్పి వదిలేయదు. ఎలా చెయ్యాలి, మరి ముఖ్యంగా ఆ పద్ధతి ఎందుకు పనిచేస్తుంది అని కూడా లోతుగా చెప్తుంది.
ఉమ్, అంటే కేవలం సంకల్ప బలం మీద ఆధారపడకుండా ఒక పద్ధతి ప్రకారం వెళ్ళమంటుందన్నమాట.
అవును, చాలా ప్రాక్టికల్ అప్రోచ్ ఇది.
సరే, మొదటగా ఆ చిన్న మార్పుల శక్తి గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. james clear ఒక లెక్క చెప్తారు కదా, అది వింటే నిజంగా ఆశ్చర్యం వేస్తోంది. ప్రతిరోజు మనం చేసే పనిలో కేవలం జస్ట్ వన్ పర్సెంట్ మెరుగుదల సాధిస్తే సంవత్సరం చివరికి మనం దాదాపు ముప్పై ఏడు రెట్లు మెరుగవుతామట. భలే ఉంది కదా!
అవును, ముప్పై ఏడు రెట్లు. అదే అదే రోజు వన్ పర్సెంట్ వెనక్కి వెళ్తే
అంతే, దాదాపు సున్నాకి పడిపోతాం. నమ్మడానికి కొంచెం కష్టంగా అనిపించొచ్చు మొదట్లో.
నిజమే, ఆ నంబర్ వినడానికి కొంచెం అతిశయోక్తిలా అనిపించొచ్చు. ఎందుకంటే మనం సహజంగా వెంటనే వచ్చే పెద్ద ఫలితాల వైపే చూస్తాం. ఈ చిన్న చిన్న వన్ పర్సెంట్ మార్పులు అవి మొదట్లో అస్సలు కనిపించవు. మొదటి రోజు, మొదటి వారం, బహుశా మొదటి నెలలో కూడా పెద్ద తేడా మనం గమనించలేం. దీన్నే క్లియర్ నిరాశ లోయ అంటాడు. అంటే మనం కష్టపడుతున్నాం కాని ఫలితం కనబడట్లేదే అనిపిస్తోంది.
ఆ వ్యాలీ ఆఫ్ డిసప్పాయింట్మెంట్. అవును.
కాని కొంచెం ఓపిక పడితే కాలక్రమేణా ఆ చిన్న మార్పులన్నీ కలిసి చక్రవడ్డీలాగా పనిచేసి మనం ఊహించనంత పెద్ద మార్పును తీసుకొస్తాయి.
దీనికి ఆయన ఇచ్చిన విమాన ఉదాహరణ నాకు బాగా నచ్చింది.
ఆ చెప్పండి.
ఒక విమానం ఢిల్లీ నుండి న్యూయార్క్ వెళ్తోంది అనుకుందాం.
టేకాఫ్ అయ్యేటప్పుడు పైలట్ ఆ విమానం ముక్కుని, అంటే డైరెక్షన్ని కేవలం మూడు డిగ్రీల పక్కకు మార్చాడనుకోండి. అంతే, అది దాని గమ్యస్థానమైన న్యూయార్క్ బదులు బహుశా వాషింగ్టన్ డీసీకో లేదంటే వేరే నగరానికో చేరుకుంటుంది.
అబ్బా, కేవలం మూడు డిగ్రీలకే అంత తేడావా?
అంతే. మన జీవితంలో కూడా అంతే కదా. మనం రోజూ తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు, చేసే చిన్న చిన్న మార్పులు లాంగ్ రన్లో మన డెస్టినేషన్ని పూర్తిగా మార్చేస్తాయి.
సరిగ్గా చెప్పారు. మనం తరచుగా ఆ చిన్న, నిలకడగా చేసే పనుల శక్తిని తక్కువ అంచనా వేస్తాం. ఎందుకంటే ఆ ఎఫెక్ట్ వెంటనే కనిపించదు. కానీ ఆ కన్సిస్టెన్సీ, ఆ స్థిరత్వమే అసలైన మ్యాజిక్.
హ్మ్. సరే, ఈ చిన్న మెరుగుదలలు కాలక్రమేణా పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయంటున్నాం. మంచిదే. అయితే కేవలం చిన్నగా మొదలు పెడితే సరిపోతుందా? వాటిని నిలకడగా ఎలా కొనసాగించాలి? అంటే ఆ కన్సిస్టెన్సీ ఎలా వస్తుంది? ఇక్కడే james clear లక్ష్యాల కన్నా ఇంకోటి ముఖ్యమంటున్నారు. అదే వ్యవస్థ లేదా సిస్టమ్.
ఆ ఇది చాలా కీలకమైన పాయింట్.
ఆయన చెప్పే ఒక మాట నాకు చాలా నచ్చింది. గెలిచినవారు, ఓడినవారు ఇద్దరికీ ఒకే లక్ష్యాలుంటాయి. అంటే గోల్స్ అందరికీ ఉంటాయి. ఒలింపిక్స్కి వెళ్ళిన ప్రతి అథ్లీట్ గోల్డ్ మెడల్ గెలవాలని అనుకుంటాడు. మరి తేడా ఎక్కడొస్తుంది? వాళ్ల సిస్టంలో.
అవును, ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి వాళ్ళు ప్రతిరోజూ ఏం చేస్తున్నారు అనే దాంట్లో తేడా ఉంటుంది.
ఉదాహరణకి, నా లక్ష్యం ఫిట్గా మారాలి అనుకుందాం. ఇది చాలా జనరల్ గోల్. దీనికి సిస్టమ్ ఎలా ఉంటుంది?
ఆ దానికి వ్యవస్థ అంటే బహుశా ప్రతిరోజూ ఉదయం ఇరవై నిమిషాలు వ్యాయామం చేయటం.
ప్లస్ మధ్యాహ్నం భోజనంలో సలాడ్ తినటం.
ఇంకా రాత్రి పది గంటలకు పడుకోవటం. ఇది ఒక వ్యవస్థ.
అంటే లక్ష్యాలు మనకు డైరెక్షన్ చూపిస్తాయి, కానీ ఆ వ్యవస్థలే మనల్ని ముందుకు నడిపిస్తాయన్నమాట.
పర్ఫెక్ట్. ఇది చాలా చాలా ముఖ్యమైన తేడా. మనం కేవలం ఆ ఫైనల్ రిజల్ట్ మీదే, అంటే లక్ష్యం మీదే దృష్టి పెడితే, అది అనుకున్నంత త్వరగా రానప్పుడు ఏమవుతుంది?
నిరుత్సాహం వస్తుంది, బోర్ కొట్టేస్తుంది.
సరిగ్గా. అక్కడే చాలామంది ఆపేస్తారు. అదే ఆ లక్ష్యాన్ని చేరే ప్రాసెస్ మీద, అంటే ఆ సిస్టమ్ మీద దృష్టి పెడితే, ప్రతిరోజూ ఆ సిస్టమ్ని ఫాలో అవటం ద్వారా ఒక సంతృప్తి వస్తుంది. ఆహా, నేనీరోజు నా పని చేశాను, నేను సరైన దారిలో ఉన్నాను అనే ఫీలింగ్ కలుగుతుంది.
హ్మ్, ఆ చిన్న విజయం ఫీలింగ్.
అదే. ఇది లాంగ్ టర్మ్లో కన్సిస్టెంట్గా ఉండటానికి హెల్ప్ చేస్తుంది. సిస్టమ్ సరిగా ఉంటే రిజల్ట్స్ దాదాపు అవే వస్తాయి. అంటే లక్ష్యాలు అసలు వద్దు అని కాదు.
అవి కావాలి, దారి చూపించడానికి కావాలి.
అంతే. కానీ మనల్ని అక్కడికి తీసుకెళ్లేది మాత్రం సిస్టమ్సే.
బావుంది. ఈ సిస్టమ్ అనే ఆలోచన నుంచే క్లియర్ ఇంకో అడుగు ముందుకు వేసి అలవాట్లను మన గుర్తింపుతో, అంటే మన ఐడెంటిటీతో ముడిపెట్టమని చెప్తున్నారు. Identity based habits. అదెలా?
ఆ ఇది ఇంకా పవర్ఫుల్ ఐడియా.
చాలామంది ఏమనుకుంటారంటే, నేను ఈ పుస్తకం చదివి పూర్తి చేయాలి, ఇది రిజల్ట్. లేదా నేను పది కిలోలు తగ్గాలి, ఇది కూడా ఫలితమే. కానీ క్లియర్ ఏం సూచిస్తున్నారంటే, అలా కాకుండా నేను ఒక పాఠకుడిని, I'm reader అని భావించడం.
లేదా నేను ఆరోగ్యంగా ఉండే వ్యక్తిని, I'm a healthy person అని నమ్మడం.
అంటే మనం చేసే పనులు మన గుర్తింపుకి నిదర్శనాలుగా మారాలి, అంతేనా?
అవును. ఆలోచించండి, మీరు ప్రతిరోజూ వ్యాయామం చేస్తుంటే మీరు కేవలం వ్యాయామం చేస్తున్నట్టు కాదు.
నేను ఫిట్గా ఉండే వ్యక్తిని అని నా గుర్తింపును బలపరుచుకుంటున్నాను.
ఎగ్జాక్ట్లీ. అలాగే ప్రతిరోజూ కాసేపు రాస్తే మీరు ఒక రచయిత అవుతున్నారు. మన అలవాట్లు మనం ఎవరు అనే దానికి సాక్ష్యాలుగా మారినప్పుడు వాటిని వదిలిపెట్టడం చాలా కష్టమవుతుంది.
అప్పుడది బలవంతంగా చేయాల్సిన పనిలా ఉండదు.
ఉండదు. అది మనం సహజంగా చేసేదిగా మారుతుంది. ఇక్కడ సైకాలజీ చాలా బలంగా పనిచేస్తుంది. మన పనుల్ని మన సెల్ఫ్ ఇమేజ్తో కనెక్ట్ చేసుకున్నప్పుడు అవి బయట నుంచి వచ్చే మోటివేషన్, బహుమతి, భయం మీద ఆధారపడవు. లోపల నుంచి ఇంటర్నల్ మోటివేషన్ వస్తుంది.
నేను ఇలాంటి వ్యక్తిని కాబట్టి నేను ఇది చేస్తాను అనే ఫీలింగ్ అన్నమాట.
అది చాలా పవర్ఫుల్. ఉదాహరణకు, నేను సిగరెట్ మానేయాలి అని అనుకోవడం కంటే, నేను అసలు సిగరెట్ తాగే వ్యక్తిని కాను అని బలంగా నమ్మడం మొదలుపెడితే.
అప్పుడు ఎవరైనా సిగరెట్ ఆఫర్ చేసినా thanks, నేను తాగను అని చెప్పడం సులభమవుతుంది.
అవును, ఎందుకంటే అది మీ కొత్త గుర్తింపుకు విరుద్ధం. ఇది అలవాట్లను మార్చడంలో చాలా చాలా ఎఫెక్టివ్ స్ట్రాటజీ.
అద్భుతం. అంటే మనం ఎలాంటి వ్యక్తిగా మారాలనుకుంటున్నామో ముందు డిసైడ్ అవ్వాలి.
అవును.
ఆ తర్వాత ఆ వ్యక్తి ఎలాంటి చిన్న చిన్న అలవాట్లను రోజూ పాటిస్తాడో గుర్తించి వాటిని మొదలుపెట్టాలి. చాలా బావుంది. మరి ఈ అలవాట్లను ఆచరణలో పెట్టడానికి, అంటే మంచి అలవాట్లను సులభంగా అలవర్చుకోవడానికి, అలాగే చెడ్డవాటిని దూరం చేసుకోవడానికి క్లియర్ ఒక క్లియర్ ఫ్రేమ్వర్క్ ఇచ్చారు కదా, ఆ ఫోర్ సూత్రాలు.
అవును, ప్రవర్తనా మార్పుకు నాలుగు సూత్రాలు, Four laws of behaviour change. ఇవి చాలా ప్రాక్టికల్.
అవును, ఏదైనా ఒక మంచి అలవాటును మన జీవితంలో భాగం చేసుకోవాలంటే ఈ నాలుగు సూత్రాలు బాగా పనిచేస్తాయంటున్నారు. అవి: వన్, స్పష్టంగా కనిపించేలా చేయండి. Make it obvious.
అంటే అలవాటుకు ట్రిగ్గర్ అయ్యే సూచన మన కంటికి ఈజీగా కనపడాలి.
అవును. ఉదాహరణకి ఉదయం లేవగానే నీళ్లు తాగాలనుకుంటే రాత్రే బెడ్ పక్కన నీళ్ల బాటిల్ పెట్టుకోవడం. సింపుల్.
విటమిన్లు వేసుకోవాలంటే టిఫిన్ ప్లేట్ పక్కనే పెట్టుకోవడం.
కరెక్ట్. రెండోది, టూ, ఆకర్షణీయంగా చేయండి. Make it attractive.
అంటే ఆ అలవాటు చేయడానికి మనసు ఉత్సాహపడాలి, బోర్ కొట్టకూడదు.
మ్మ్, వ్యాయామం బోర్గొడుతుంటే ఇష్టమైన పాటలు వింటూ చెయ్యొచ్చు, లేదా ఫ్రెండ్తో కలిసి చెయ్యొచ్చు.
ఆ దాన్ని టెంప్టేషన్ బండ్లింగ్ అంటారు. అంటే మీకు నచ్చిన పనిని మీరు చెయ్యాలనుకుంటున్న అలవాటుతో కలపడమన్నమాట.
బావుంది. ఇక మూడోది. మూడు, సులభంగా చెయ్యండి. Make it easy.
అలవాటును మొదలు పెట్టడం ఎంత వీలైతే అంత తేలికగా ఉండాలి. ఫ్రిక్షన్ తగ్గించాలి.
అవును, పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోవాలనుకుంటే రోజుకు ఇరవై పేజీలు అనే టార్గెట్ పెట్టుకోకుండా
జస్ట్ రెండు నిమిషాలు చదవండి, లేదా ఒక్క పేజీ చదవండి.
టూ మినిట్ రూల్, అది భలే ఉంటుంది. జిమ్కి వెళ్ళాలా? కనీసం వర్కౌట్ డ్రెస్ వేసుకుని బయట అడుగు పెట్టండి చాలు. మొదలు పెట్టడం సులభమైతే కంటిన్యూ చేయడం తేలిక.
అంతే. ఇక నాలుగోది.
నాలుగు, సంతృప్తికరంగా చేయండి. Make it satisfying.
అంటే అలవాటు పూర్తి చేసిన వెంటనే ఏదో ఒక చిన్న రివార్డ్, ఒక సంతృప్తి ఫీలింగ్ రావాలి. మన బ్రెయిన్ తక్షణ సంతృప్తిని కోరుకుంటుంది కదా.
ఆ అవును. ఉదాహరణకు హ్యాబిట్ ట్రాకర్ వాడటం. అంటే అలవాట్ల లిస్టు పెట్టుకుని ఆ రోజు పని పూర్తి చేస్తే ఒక టిక్ పెట్టడం.
ఆ చిన్న టిక్ మార్క్ కూడా బ్రెయిన్కి ఒక విజయ సంకేతం లాంటిది. హే, నేను చేశాను అనిపిస్తుంది.
డబ్బు ఆదా చేస్తున్నారా? నెల చివర్లో ఎంత ఆదా చేశారో చూసుకుని సంతోషపడ్డం.
ఇవి కేవలం చిట్కాలు కాదు. ఇవన్నీ బిహేవియరల్ సైన్స్ ఆధారంగా పనిచేస్తాయి. మన బ్రెయిన్లో అలవాట్లు ఎలా ఏర్పడతాయంటే ఒక లూప్ ఉంటుంది. సూచన క్యూ, కోరిక క్రేవింగ్, ప్రతిస్పందన రెస్పాన్స్, బహుమతి రివార్డ్.
ఆ హ్యాబిట్ లూప్.
అవును. ఈ నాలుగు సూత్రాలేం చేస్తాయంటే ఆ లూప్లోని ప్రతి స్టెప్ని మనకు అనుకూలంగా మార్చుకోవడానికి హెల్ప్ చేస్తాయి. మొదటిది సూచనను స్ట్రాంగ్ చేస్తుంది. రెండోది కోరికను పెంచుతుంది. మూడోది ప్రతిస్పందనను ఈజీ చేస్తుంది. నాలుగోది బహుమతిని ప్లెజెంట్గా మారుస్తుంది.
అంటే కేవలం నేను స్ట్రాంగ్గా ఉంటాను అని will power మీద ఆధారపడకుండా.
Will power కాదు, మన వాతావరణాన్ని, మన ప్రాసెస్ని తెలివిగా మార్చుకోవడం ద్వారా అలవాట్లను దాదాపు ఆటోమేటిక్ చెయ్యొచ్చు.
చాలా బావుంది. సరే, ఇవి మంచి అలవాట్లను పెంచుకోవడానికి. మరి మనల్ని ఇబ్బంది పెట్టే చెడ్డ అలవాట్ల సంగతేంటి? వాటిని వదిలించుకోవడానికి కూడా ఇదే లాజిక్ పనిచేస్తుందా?
అవును, సరిగ్గా అవే సూత్రాలను రివర్స్ చేయమని క్లియర్ చెప్తారు. వాటి ఇన్వర్స్ అనమాట. ఇది కూడా అంతే లాజికల్గా ఉంటుంది.
అదెలాగో చూద్దాం. చెడ్డ అలవాటును వదిలించుకోవడానికి వన్, కనిపించకుండా చేయండి. Make it invisible.
అంటే ఆ చెడ్డ అలవాటుకు దారితీసే ట్రిగ్గర్స్ని మన కళ్ల ముందు లేకుండా చేసుకోవటం.
అవును. స్మార్ట్ ఫోన్ వ్యసనంలా మారిందా? ఫోన్ను వేరే రూంలో పెట్టండి. నోటిఫికేషన్లు ఆపండి. జంక్ ఫుడ్ మానేయాలా? అసలు ఇంట్లోకి తేవద్దు. Out of sight, out of mind.
Correct. రెండోది.
టూ, ఆకర్షణీయం కానివ్వండి.
ఆ చెడ్డ అలవాటు వల్ల వచ్చే నెగటివ్ కాన్సిక్వెన్సెస్ని బాగా గుర్తు చేసుకోవాలి. దాని అసలు స్వరూపాన్ని చూడాలి.
పదే పదే గుర్తు చేసుకోవడం.
సోషల్ మీడియా వల్ల టైం ఎలా పోతుందో, మన మూడ్ ఎలా దెబ్బతింటుందో ఆలోచించడం.
మూడోది త్రీ కష్టతరం చేయండి.
Make it difficult.
ఆ చెడ్డ అలవాటును చేయడం వీలైనంత కష్టంగా, ఇబ్బందిగా మార్చాలి.
అనవసరమైన యాప్స్ వాడకం తగ్గించాలా, డిలీట్ చేయడమో లేదా ప్రతిసారి లాగిన్ అయ్యేలా పాస్వర్డ్లు పెట్టడమో చెయ్యాలి.
టీవీ ఎక్కువ చూస్తున్నారా? చూసిన ప్రతిసారి దాని ప్లగ్ తీసి రిమోట్ను వేరే చోట పట్టండి. ఆ చిన్న ఇబ్బంది కూడా మనల్ని ఆపుతుంది.
ఇక నాలుగవది ఫోర్ అసంతృప్తి కలిగించేలా చేయండి.
Make it unsatisfying.
అంటే ఆ చెడ్డ అలవాటు చేసిన వెంటనే ఏదైనా నెగటివ్ ఫీడ్బ్యాక్ ఉండేలా చూడాలి.
ఆ ఉదాహరణకు ఒక చెడ్డు అలవాటు మానేస్తానని మీ ఫ్రెండ్తో బెట్ కాయడం.
అంటే
మీరు మళ్ళీ ఆ తప్పు చేస్తే వాళ్ళకి డబ్బులివ్వాల్సి రావడం.
అకౌంటబిలిటీ పార్ట్నర్ అన్నమాట. అవును. లేదంటే మీ గోల్స్ అందరికీ చెప్పి వాటిని రీచ్ అవ్వకపోతే జవాబుదారీగా ఉండటం. ఇది ఆ పనిని మళ్లీ చెయ్యకుండా నిరుత్సాహపరుస్తుంది.
హ్మ్.
ఇక్కడ కూడా అదే హ్యాబిట్ లూప్ లాజిక్ వర్తిస్తుంది. చెడు అలవాటు యొక్క సూచనలను వీక్ చెయ్యటం, దానిపై కోరికను తగ్గించటం, దాన్ని చెయ్యడానికి కష్టం పెంచటం, ఒకవేళ చేసినా వెంటనే సంతృప్తికి బదులు అసంతృప్తి కలిగేలా చెయ్యటం.
ఇవి కేవలం విల్ పవర్తో ఫైట్ చేయడం కన్నా ఎఫెక్టివ్గా పనిచేస్తాయనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఎందుకంటే ఇవి మన సహజ ప్రవర్తనా పద్ధతులకు అనుగుణంగా పనిచేస్తాయి, వ్యతిరేకంగా కాదు.
ఇవన్నీ వింటుంటే అసలు అలవాట్లను మార్చుకోవడం అనేది ఏదో అసాధ్యమైన పనిలా కాకుండా ఒక ఒక ఇంజనీరింగ్ ప్రాజెక్ట్లా అనిపిస్తోంది. సరైన టూల్సు, సరైన స్ట్రాటజీస్ వాడితే మార్పు తీసుకురావచ్చు అనే నమ్మకం వస్తోంది.
అవునవును.
ఇక చివరిగా మన మొదట్లో అన్న కాంపౌండ్ ఎఫెక్ట్, ఆ సమ్మేళన ప్రభావం గురించి మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఒక్కరోజు జిమ్కి వెళ్ళి సిక్స్ ప్యాక్ తెచ్చుకోవడం ఎలాగైతే సాధ్యం కాదో,
అలాగే ఒక్కరోజులో గొప్ప అలవాటొచ్చేయదు.
రాదు. మార్పు అనేది చాలా నెమ్మదిగా, స్థిరంగా జరుగుతుంది.
ఆ వన్ పర్సెంట్ మెరుగుదల అది రోజూ జరగాలి.
అవును. ప్రతిరోజూ మనం చేసే ఆ చిన్న చిన్న వన్ పర్సెంట్ మెరుగుదలలు, ఆ చిన్న మంచి పనులు, అవి కాలక్రమేణా చక్రవడ్డీలా పనిచేసి మనం ఊహించనంత గొప్ప ఫలితాలనిస్తాయి. మొదట్లో ఆ మార్పు అసలు కనిపించకపోవచ్చు.
అదే ఆ వ్యాలీ ఆఫ్ డిసప్పాయింట్మెంట్.
కానీ ఓపికతో కొనసాగిస్తే ఆ కాంపౌండ్ ఎఫెక్ట్ అద్భుతాలు చేస్తుంది. బహుశా ఈ పుస్తకంలో నాకు నచ్చిన అత్యంత ముఖ్యమైన సందేశం ఇదేనేమో.
ఖచ్చితంగా. అలవాట్ల నిర్మాణం అనేది ఒక మ్యారథాన్ లాంటిది, స్ప్రింట్ కాదు. వేగంగా పరిగెత్తి అలసిపోయి ఆగిపోవడం కాదు ముఖ్యం.
నెమ్మదిగా అయినా సరే నిలకడగా ముందుకు వెళ్లడం.
అంతే. ఆ వన్ పర్సెంట్ నియమం, సిస్టమ్స్ యొక్క ప్రాముఖ్యత, ఐడెంటిటీ బేస్డ్ హ్యాబిట్స్, ఈ ఫోర్ సూత్రాలు, ఇవన్నీ ఆ నిలకడను, ఆ కన్సిస్టెన్సీని సాధించడానికి హెల్ప్ చేస్తాయి.
ఆ చిన్న విజయాలే కలిసి కాలక్రమేణా పెద్ద విజయాలకు, మనం కోరుకున్న మార్పుకు దారితీస్తాయి. సహనం, స్థిరత్వం ఇవే కీలకం.
కాబట్టి ఈ మొత్తం చర్చ సారాంశమేంటంటే, జీవితంలో పెద్ద పెద్ద మార్పులు తేవాలని ఒక్కసారిగా ప్రయత్నించి ఫెయిలవడం కన్నా మన చిన్న చిన్న రోజువారీ అలవాట్ల మీద ఫోకస్ పెట్టాలి. వాటిని గుర్తించి వాటిని మెరుగుపరుచుకోవాలి. సరైన సిస్టమ్స్ నిర్మించుకోవాలి.
సరిగ్గా చెప్పారు.
ఈ చిన్న అలవాట్లే చివరికి మన గుర్తింపును నిర్మిస్తాయి. ఆ గుర్తింపు మనల్ని సరైన పనులు చేసేలా నడిపిస్తుంది. ఆ పనులు మనల్ని మన గమ్యానికి చేరుస్తాయి. గుర్తింపు, అలవాట్లు, గమ్యం, ఇదే సరైన ఆర్డర్ అనిపిస్తుంది.
అవును.
గుర్తుంచుకోండి, చిన్న మార్పులు గొప్ప ఫలితాలనిస్తాయి. Tiny changes, remarkable results.
ఈ చర్చ ముగింపులో శ్రోతల ఆలోచించడానికి ఒక చిన్న ప్రశ్న వెయ్యాలనుకుంటున్నాను.
తప్పకుండా.
ప్రతి ఒక్కరి జీవితంలోనూ మార్పు తీసుకురాగల కెపాసిటీ ఉన్న కొన్ని కీలక అలవాట్లు లేదా కీస్టోన్ హ్యాబిట్స్ ఉంటాయి కదా. అలాంటప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఒక వ్యక్తి తమ జీవితంలో ఒక మంచి పాజిటివ్ మార్పు తీసుకురావాలనుకుంటే వారు మొదట మార్చవలసిన అతి చిన్న, చాలా సులభంగా మొదలుపెట్టగల అణుస్థాయి అలవాటు ఏమై ఉండవచ్చు? ఆ ఒక్క చిన్న మార్పు ఒక డామినో ఎఫెక్ట్లా పనిచేసి జీవితంలో మిగతా రంగాల్లో కూడా అతి పెద్ద పాజిటివ్ ప్రభావాన్ని చూపే అవకాశమున్న అలవాటు ఏది? దీని గురించి ఒక క్షణం ఆలోచించండి.
మంచి ప్రశ్న. మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. ఆ ఒక్క చిన్న పాజిటివ్ అడుగేదో గుర్తించి ఈ రోజు నుండే దానితో మొదలుపెట్టండి. త్వరలో మరో ఆసక్తికరమైన అంశంతో, ఇంకొంచెం లోతైన విశ్లేషణతో కలుద్దాం.